ఈ పెంచికలపాడు గ్రామ ప్రజలకు ఒక చక్కటి శుభవర్తమానము, మరి చక్కటి కొన్ని భూమి ఆకాశము సృజించిన సృష్టికర్త అయిన దేవుని గురించి, మరి మనుషులందరూ కలుగజేసిన దేవుని గురించి, సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులను కలగజేసిన దేవుని గురించి, నీవు కూర్చున్న చోట చల్లటి గాలి ఇచ్చే దేవుని గురించి, నీవు పొలాల్లో వేసిన విత్తనము వర్ష వర్షం కొరకు నీవు ఎదురు చూస్తుండగా ఆకాశం నుండి వర్షాన్ని పంపించిన దేవుని గురించి, ఈ భూమి మీద నీవు బ్రతుకు దినములు అరవై డెబ్బై సంవత్సరాలు నీకు ఆయుష్ ఇచ్చిన దేవుని గురించి చెప్పాలని ఆశపడి వచ్చామండి. ఆ దేవుడు ఎవరు, ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు, ఏ రూపంలో ఉంటాడు అనేది మానవునికి పెద్ద ఒక అన్వేషణ. మానవుడు దాన్ని కనుగొనలేకపోతున్నాడు. మనం కూర్చున్న చోట ఈ రాత్రి వేళ అరుకట్ట మీద కానీ మంచం మీద కానీ కూర్చున్నాం, కానీ గాలి బంద్ అయినప్పుడు చాలా బాధపడుతూ ఉంటాం. అదే చల్లటి గాలి ఆ సందులో నుంచి ఈ సందులో నుంచి వచ్చేదలగల ఆహాహా ఎంత చల్లటి గాలి వచ్చింది, ఎంత చల్లటి గాలి వచ్చిందని, దేవుడా మంచి గాలి వచ్చిందని అనుకుంటాం. ఓ ప్రియ అమ్మ, అక్క, చెల్లి, ఒక్కసారి మనం నిజంగా ఆ గాలికి స్పర్శ ఉందా? ఆ గాలి తగిలేది ఒకటే మనకు తెలుస్తుంది, కానీ ఆ గాలి ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు పంపించారు, దానికి రూపమేంది, దానికి ఎలా ఉంటుంది అని ఇంతవరకు ఏ సైంటిస్టులు కానీ, ఏ పెద్ద పెద్ద చదవర్లు కానీ, ఏ పెద్ద న్యాయశాస్త్రాలు చదివిన వారు కానీ, పురాణాలు చదివిన వారు కానీ, మరి పెద్ద పెద్ద మరి ఎంతో మంది పూజారులు అనబడిన వారు కానీ, మరి ఎంతో మంది ఉన్నతమైన వారు కానీ ఎవ్వరు కనుగొనలేకపోయారు. కారణం దేవుని సృష్టి అది. దేవుడు కలుగునుగాక కలుగునుగాక అన్నాడు. ఆయన కలిగించిన గొప్ప దేవుడు, నిన్ను నన్ను కలిగించిన దేవుడు. ఆ దేవుడు ఎవరనగా ఆయన కంటికి కనబడడు, చెవికి వినబడడు, అతి గొప్ప దేవుడు. ఆ గొప్ప దేవుని గురించి అటువంటి దేవుడి గురించి మానవుడు కనబడలేకుండా ఎన్నో యజ్ఞ యాగాలు చేస్తున్నాడు, పుణ్య స్నానాలు చేస్తున్నాడు, ఎన్నో పరిశుద్ధులు చేస్తున్నాడు, మరి తీర్థయాత్రలు చేస్తున్నాడు, అలాగే గోదానము, భూదానము, అలాగే వెండి బంగారాలు పంచేవాళ్ళు. ఎందుకు ఇవన్నీ దానాలు ధర్మాలు చేస్తున్నారంటే భోజన దానాలు, నీళ్ళ దానాలు, మజ్జిగ దానాలు, చలివేంద్ర దానాలు, నీళ్ళ దానాలు. ఎందుకంటే మనకంటూ ఒక రాజ్యం ఉంది, అది పరలోక రాజ్యం, అది స్వర్గం. ఆ దానాలు చేయకపోవడం వల్ల నరకం ఉందని మానవుడు తెలుసుకుంటున్నాడు.
మనం చేసిన ప్రతి పాపం భూమి మీదనే వదిలిపెట్టాలి. లేకపోతే చచ్చిపోయిన తర్వాత మన ఆత్మకు నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉందని మానవుడు తెలుసుకున్నాడు. కానీ అది వెళ్లే మార్గము మానవునికి తెలియలేకపోతుంది ప్రియులారా. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన పరలోక నివాసి, పరలోకములో ఉన్న గొప్ప దేవుడు, ఆత్మస్వరూపమైన దేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమి దిగి వచ్చాడు. ఆయన ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యందు ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే కృప సత్య సంపూర్ణుడుగా మన మధ్యన ఆయన ఒక శరీరధారిగా, ఆయన ఒక మనిషిగా ఈ భూమి దిగి వచ్చి సర్వ మానవాళి కోసం, ఎనిమిది వందల కోట్ల ప్రజల కోసం, అమెరికా నుంచి అలక్సా వరకు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు సర్వ మానవాళి పాప విమోచన కావడానికి ఆయన శిలువ మ్రాను మీద ఆయన బలియాగమైపోయారు. మనం చేసిన ప్రతి తప్పుకు, మన తలంపులు చేసిన పాపము కొరకు ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం, మన కాళ్ళు చేతులు పరిగెడుతూ పరిగెడుతూ చేసిన ప్రతి పాపానికి ఆయన కాళ్ళు చేతుల్లో గొప్పగా మేకులు కొట్టబడ్డాయి. మన శరీరం అంతా చేసిన పాపం వల్ల ఆయన శరీరం అంతా ముళ్ళ కొల చేత చీల్చబడింది. ఎందుకంటే సర్వ పాప పరిహార ఆవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగమన్నాడు. సర్వమానవాళి పాపము హరించబడాలంటే ఒక జగద్రక్షకుడు, ఒక పాపము లేనివాడు, శాపము లేనివాడు రావాలి. నీ కొరకు, నా కొరకు, సమస్తమైన మానవుల కొరకు తన యవన రక్తాన్ని చిందించాడు యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు కొందరికి దేవుడు కాదు కానీ అందరికీ దేవుడు ఆయన. యేసుక్రీస్తు ప్రభు మతానికో, కులానికో, జాతికో, వర్ణానికో దేవుడు కాదు కానీ యేసుక్రీస్తు ప్రభు సర్వ మానవాళికి రక్షించడానికి వచ్చిన రక్షకుడు. యేసునగా ఎవరండి? రక్షకుడు. క్రీస్తునగా అభిషిక్తుడు. నిన్ను నన్ను ఆయన పరిశుద్ధమైన రక్తం చేత కడిగి పరలోక పట్టణం చేర్చడానికి వచ్చిన మహనీయుడు యేసుక్రీస్తు ప్రభు. కొందరికి దేవుడు కాదు కానీ అందరికీ దేవుడు. మేమేం చేయాలో సోదర అంటున్నారా? మేమేం చేయాలంటే అంటున్నారా? మీరేమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ వెండి కానీ, మీ బంగారం కానీ, మీ డబ్బు కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. సోదరి సోదరులారా, ఒకటే ఒక మాట, విరిగి నలిగిన హృదయం చేత పాపినైనా నన్ను క్షమించవా? ప్రతి మనిషి కూడా పాపే కదమ్మా. పాపం చేయడం లేదా మనం? తిట్టడం ద్వారా, కొట్టడం ద్వారా, నోటి మాట ద్వారా పెద్దమ్మా చేస్తున్నామా లేదా? ఆ పాపానికి ప్రక్షాళన యేసు రక్తం, యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. అది పవిత్ర రక్తము, అది నిష్కలంకమైన రక్తము, అది అమూల్యమైన రక్తం. అటువంటి అమూల్యమైన రక్తం చేత నీవు కడగబడాలంటే నేడే రక్షణ సమయం. ఆలోచించిన నరకం అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. సోదరి సోదరులారా, ఏదో సోదరులు వచ్చి చెప్పిపోతున్నారా అనుకుంటున్నారా? నేడో రేపో మనమంతా ఒక ఇల్లు ఇడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. ఇది జర్నీ, ఇది మూడు నాళ్ళ ముచ్చట. ఉన్న నాళ్ళు మన కళ్ళ ముందర ఎంతో మంది వెళ్ళిపోతున్నారు, మన సోదరులు, తాతలు, తండ్రులు, ముత్తాతలు. మనం కూడా వారికంటే పెద్ద గదులం కాదు. ఒకరోజు మనం కూడా వెళ్ళిపోవాలి. మనం కూడా మన వెనకటి సాగనంపుతారు. అప్పుడు మన పరిస్థితి ఏంటి? దీపముండగానే ఇల్లు చక్క పెట్టుకున్నట్లు ప్రాణముండగానే ప్రభువా పాపినైనా నన్ను క్షమించమని యేసుక్రీస్తు లోకానికి రక్షకుడు తెలుసుకుంటే నిత్య జీవం ఉంది. ఏమంటావు పెద్దనా? నిత్య జీవం ఉంది. యేసుక్రీస్తు ప్రభు లోకానికి రక్షకుడు. మరి రక్షకుడైన యేసుక్రీస్తుని గురించిన మంచి మాటలు చెప్పడానికి వచ్చాము. ఈ మాటలని మీ హృదయాల్లో ఉంచుకొని, మా సోదరులు కరిపత్రాలు ఇస్తున్నారు, చక్కటి బైబిల్ ఇస్తున్నారు, చదవండి. కులం మార్చుకోవద్దు, మతం మార్చుకోవద్దు, మీ హృదయాన్ని మార్చుకుంటే హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మీరు దేవుని చూడాలంటే, యేసుక్రీస్తును చూడాలంటే, నిత్య జీవంలో ఉండాలంటే రెండే రెండు మాటలు. యేసుక్రీస్తు లోకానికి రక్షకుడని నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు దేవుడు నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ. మీ కొరకు ప్రార్థన.